కాబట్టి అసలు భక్తి అంటే బ్రహ్మ ముహూర్తంలో నువ్వు లేచి చేసేదే. ఎందుకని? నీ మనసు జీరోలోకి వెళ్ళాలి. నీ మనసు జీరోలో లేకుండా ఇతర కామక్రోధ విషయ ప్రభావం నీ మీద ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి ఆరాధించే ఉపయోగం ఏంటి? మహాసముద్రంలో ఒక బస్తా పంచదార వేసినంత మాత్రం సముద్రం తీయగా మారుతుందా? మారదు కదా. నువ్వు ఈ కామక్రోధాదుల మధ్య, ఆ ఆలోచనల మధ్య ఊరికే దేవుడు గట్రా నమస్కారం పెడతాం వల్ల ఉపయోగం లేదు. తర్వాత చూడండి, అట్టి పవిత్ర సమయంలో, చెప్పండి, అంతరంగమందు నిన్ను స్మరించు నిర్మల బుద్ధిని నాకు కలుగజేయుము.
అట్టి పవిత్ర సమయంలో అంతరంగమందు నిన్ను స్మరించు నిర్మల బుద్ధిని నాకు కలుగజేయము.
ముందు దేవుడు ఫస్ట్ కోరుకోవాల్సింది ఆ బ్రహ్మ ముహూర్తంలో జీరో లెవెల్లో నిన్ను నేను దర్శించగలిగే అదృష్టం కలుగజేయి. అది ఎవరు కోరుకుంటున్నామా? అందరం నాకు అది ఊ ఇది ఊ అని అడుగుతున్నాం తప్ప. మూడో చూడండి, సుఖ దుఃఖములయందు చివరి శ్వాస వరకు త్రికరణ శుద్ధిగా నిన్ను ప్రార్థించే శక్తి ఇవ్వు.
సుఖ దుఃఖములయందు చివరి శ్వాస వరకు త్రికరణ శుద్ధిగా
మనం డబ్బు అష్టైశ్వర్యాలు అడుగుతున్నామే కానీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా చచ్చే చివరి వరకు త్రికరణంగా దేవుణ్ణి ఆరాధించాలన్న కోరికేది, ఆ అవకాశం నాకు ఇవ్వు దేవుడా అని అడగట్లా. మనకి ఎన్నో రోజులు అవకాశాలు వస్తున్నాయి, అయినా కూడా చచ్చే వరకు నేను నిన్ను తప్ప నువ్వు నిన్ను ఆరాధించడమే సంపద నాకు అని అనుకున్నవాడెవడు? తర్వాత చూడండి, ఆత్మస్థుతి అంటే సెల్ఫ్ డబ్బా అనండి.
ఆత్మస్థుతి సెల్ఫ్ డబ్బా, సెల్ఫ్ డబ్బా,
సెల్ఫ్ డబ్బా, సన్మానాలు, సత్కారాలు, అందరూ గుర్తుపట్టడాలు, దీన్నే ఆత్మస్థుతి. పరనింద, పరనింద అంటే అసూయ, ద్వేషము, పగ.
పరనింద, అసూయ, ద్వేషము, పగ.
నీకు రెండిట్లో ఏదో పనిలో ఉంటావు. నీ సెల్ఫ్ డబ్బా అని చెప్పుకోవడము, లేకపోతే ఆడట్ట అంటోడని ఇట్ట అంటోడని, ఆడట్ట అంటోడని ఇట్ట అంటోడని, ఇది తప్ప ఏముంది? మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆలోచించండి, ఒకరోజు టెస్ట్ పెట్టుకోండి. ఈ అంతరంగ ప్రార్థనను ఆలోచిస్తూ వీడు ఇట్ట అంటోడా, వీడికి అందరికీ చెప్పాలి ఈ విషయం. లేదా అబ్బా నేను వంద రూపాయలు ఇచ్చానండి, నేను దానం చేశానండి, నేను చాలా మంచి పనులు చేస్తున్నానండి అని అందరూ చెప్పుకోవాలి. ఈ రెండిట్లో ఏదున్నా కూడా గుర్తుపెట్టుకోండి, నీకు దేవుడు దూరం అయిపోతాడు. అందుకే ఏమన్నాడు? అనడి పాప కూపంలో పడకుండా నన్ను కాపాడుము.
అనడి
చెప్పండి, పాప కూపంలో పడకుండా నన్ను కాపాడుము.
పాపకోపంలో పడకుండా నన్ను కాపాడుము.
ఆ స్థితి నీకు రావాలంటే ఏం చేయాలి చెప్పండి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను నా నుండి తొలగించు.
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను నా నుంచి తొలగించు.
అది నీకు రావాలంటే ఈ ఆరు పోవాలి నీకు. ఈ ఆరు పోతే ఏం జరుగుద్ది? ప్రేమ, దయ, జాలి నాలో కలిగించు.
ప్రేమ, దయ, జాలి నాలో కలిగించుము.
అలా ప్రేమ దయ జాలి వచ్చినవాడు నా మతము నా కులము అని అంటాడా, అందులోంచి ఎప్పుడో బయటకు వస్తాడు. అప్పుడేమవుద్ది చెప్పండి? నేను ఆరాధించు రూపములలో ఏసవచ్చు, అల్లా అవ్వచ్చు, సిగ్గ సిక్కు అవ్వచ్చు, ఎవడైతే ఏంటంట, ఏ రూపం అయితే ఏంటంట, ఉన్నది ఒక్కడే దేవుడు కదా.
నేను ఆరాధించు రూపములలో.
ఉన్నది ఒక్కటే దేవుడు అని మనందరం ఒప్పుకుంటాం కదా. ఆ దేవుడే చెట్లో పుట్లో ఉన్నాడు అంటున్నాం కదా. కాబట్టి నా దేవుడే గొప్ప అని అజ్ఞానులు అనుకున్నారని మనం కూడా అలా పోటీగా నా దేవుడే గొప్ప, నా రాముడే గొప్ప, నా కృష్ణుడే గొప్ప అనాలా? అజ్ఞానికి పోటీగా మనం కూడా అనాలా? అలా అనకూడదు. అందుకే నేను ఆరాధించు రూపములలో నన్ను రక్షించు, ఎవరి నమ్మకం వారిది, నన్ను అనుగ్రహించు. కూర ఉంది, అందరూ ఒకే కూర తింటారా? ఎవరికి ఇష్టమైన కూర వాడు తింటారు. అందరినీ బతికిస్తున్నాడా లేదా? ఆయన వంకాయ కూర తింటాడు, నేను టమాటా కూర తింటా. ఈరోజు ఒక్కోడు ఒక్క కూర తింటున్నాం, అయినా అందరినీ బతికిస్తున్న శక్తి ఒకటే కాదా? కూర ఒకటి కాదు, కానీ మనం బతికిస్తున్న జీవశక్తి ఒకటేగా. ఆ జీవశక్తి దైవం. ఆహారం ఫుడ్ ఏ రకం ఫుడ్ తిన్నామన్నది కాదు, ఇది అంతరంగ ప్రార్థన. అంతరంగ.